Good morning dear students, welcome to Siva's English Grammar. ఈరోజు మనం చాలా చిన్న వీడియో ఒకటి చేద్దాం. ఏంటి ఆ వీడియో అంటే టు. టు అనేటువంటిది మనం ఏదన్నా ఒక ప్లేస్కి వెళ్తున్నప్పుడు టు అనేది పెడతాం. మీ అందరికీ తెలుసు. He went to London, he went to market, he went to showroom, ఇలాగ చెప్తూ ఉంటాం, మనకు అలవాటు. కానీ మనం అన్నిటి ముందు టు పెట్టడం కుదరదు. మనకి అన్నిటి ముందు మనం టు పెట్టలేం, కొన్ని కొన్ని వర్డ్స్ ముందు రాదు. ఫస్ట్ వర్డ్ ఏంటంటే home. Home. He went to home అని చెప్పకూడదు ఎప్పుడు కూడా, he went home అని చెప్పాలి. అలాగే abroad, abroad, he went to abroad అని ఉంటారు. అంటే మీనింగ్ కన్వే అవుతుంది కానీ గ్రామాటికల్గా కరెక్ట్ అనమాట. He went home, he went abroad అని చెప్పి అంటాం. ఇలాంటి వర్డ్స్ మనకి చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. చూద్దాం ఏంటో. Shopping, shopping. He went to shopping అనకూడదు, he went shopping అంటాం, he went shopping అంటాం. అలాగే చూద్దాం చూడండి, swimming, swimming, he went swimming, he went shopping, he went home, he went abroad అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. ఇలాంటివి మనకి చాలా ఉన్నాయండి. చూడండి, మనం తెలియకుండా ఏం చేస్తామంటే ఈ వర్డ్స్ ముందు మనకు అలవాటు కాబట్టి అందరూ కూడా టు పెట్టేస్తూ ఉంటారు. He went to running అంటాం, he went running, he went running, he went walking, he went walking. He went to అనేది తప్పు అనమాట. ఇక్కడ he went to walking అనేది తప్పు. ఈ అన్నిటి ముందు కూడా మీరు టు పెట్టడం కుదరదు, టు పెట్టడం మీకు కుదరదు. రైట్. అలాగే చూడండి, he went jogging, he went jogging. జాగింగ్కి వెళ్ళాడు అని చెప్పడానికి he went jogging అనే చెప్పాలి మీరు. He went to jogging అని చెప్పకూడదు. Right. He went cycling, he went dancing, he went dancing అంతే. ఈ అన్నిటి ముందు మీరు టు పెట్టడం కుదరదు, టు పెట్టడం కుదరదు. He went fishing, he went fishing, he went to fishing కాదు, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. Right. He went hiking, he went hiking. Last word he went camping. ఈ వర్డ్స్ ముందు మీరు ఎప్పుడు కూడా టు అనేది ప్రొహిబిటెడ్, టు అనేది prohibited. He went home, he went abroad, he went jogging, he went cycling, he went dancing, shopping, he went swimming, he went running, he went walking, right, fishing, hiking, camping. ఈ వర్డ్స్ ముందు మీరు ఎప్పుడు కూడా టూలు పెట్టద్దు, టూలు పెట్టద్దు అది. సో అలాగే చూడండి, outside, outside, Inside, inside. He came inside అంతే. He came inside. He went outside. He went to outside కాదు, he went outside. ఇవి మీరు గుర్తుపెట్టుకుంటే మీ ఇంగ్లీషు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఈ వెంట్, ఈ వర్డ్స్ ముందు మీరు టు పెట్టడం బాగోదు, అంత గ్రామాటికల్కి వ్యతిరేకం, వ్యతిరేకం. ఓకే, ఇవి కామన్ వర్డ్స్ అనమాట. కాబట్టి ఈ వర్డ్స్ తర్వాత మీరు ఎప్పుడు కూడా టు అనేటువంటిది పెట్టకూడదు, టు అనేటువంటిది పెట్టకూడదు. ఈ వర్డ్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి. He went to shopping అని చెప్పకూడదు అండి. He went to abroad అని చెప్పకూడదు. He went abroad అని చెప్పాలి. He went home అని చెప్పే చెప్పాలి. రైట్. ఇవి కాకుండా కొన్ని వర్డ్స్ ఉన్నాయండి ఇంగ్లీష్లో. ఇవే కాకుండా మనకి కొన్ని వర్డ్స్ ఉన్నాయి. ఆ వర్డ్స్ తర్వాత కూడా మనం టు అనేది వాడకూడదు. ఇక్కడ నేను ముందు చెప్పాను, ఇక్కడ నేను చెప్పినవన్నీ ముందు, వీటి ముందు టు రాదు, వీటి ముందు టు రాదు. అలాగే ఇప్పుడు నేను చెప్పే మాటలకి తర్వాత టు రాదు. ఏంటవి? Make, let, see, hear, watch. ఈ ఐదు మాటల తర్వాత ఇక్కడ మీరు టు వాడకూడదు, ఇక్కడ టు అనేది మీరు వాడకూడదు. అలాగే హెల్ప్, హెల్ప్, వీటి ముందు మీరు టు అనేది వాడకూడదు, వాడకూడదు. చూడండి, let me go, let me go, let me to go అనకూడదు. Let me drink అనాలి, let me to drink అనకూడదు. I saw him go, I saw him to go కాదు. I heard him, I heard him speak, లేకపోతే I heard him speaking, ఎట్లా అయినా చెప్పండి, కానీ టు అనేది మనకి ఇక్కడ రాదనమాట. రైట్. చూడండి, he helped me, he helped me sing a song, he helped me sing a song. చాలామంది ఏం రాస్తారు? He helped me to sing a song అని రాస్తారు చాలామంది. అది మనకి గ్రామాటికల్గా మనకి తప్పనమాట, తప్పు. కాబట్టి ఇవి చిన్న చిన్నవి గుర్తుపెట్టుకుంటా ఉంటే మనం ఇంగ్లీష్లో కొద్దిగా ముందు ముందుకు మనం వెళుతూ ఉండొచ్చు అనమాట. రైట్ డియర్ స్టూడెంట్స్, మనకి ఈవినింగ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Evening 8 to 9, evening 8 to 9 evening spoken English classes మనకి స్టార్ట్ అవుతుంది. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నన్ను తొందరగా కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎంత తొందరగా కాంటాక్ట్ అయితే అంత తొందరగా నేను క్లాసెస్ స్టార్ట్ చేస్తాను. ప్రతిరోజు కూడా మనకి 1 అవర్ ఉంటుంది, 8 to 9, 8 to 9, 60 days classes మనకి. రైట్, నేను నా తమ్మునైల్లో మీకు ఆ ఫోన్ నెంబర్ ఇచ్చాను. If you are interested, please call me. Good day to you all.